హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. Video చూసే ముందర ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, please subscribe to my channel Blush and Bake with Anjali. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట సింబల్ ఉంటుంది, అది నొక్కారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, ప్రాసెస్లోకి. నేనైతే వంకాయ రొట్టి పచ్చడి అయితే చేస్తున్నానండి. అప్పుడే చెట్టు నుంచి తెంచుకున్న ఫ్రెష్ వంకాయలతోటైతే రోటి పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. ఎప్పుడు రెగ్యులర్గా కాకుండా స్పెషల్గా అయితే ఇలా చేసుకుంటే నా స్టైల్లో వంకాయ పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. ఇక్కడ వంకాయలను ఘాట్లు పెట్టేసుకొని వెల్లుల్లి రెబ్బలను దాంట్లో పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని వంకాయలని స్టవ్ మీద పెట్టేసుకొని కాల్చుకోవాలండి. టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి నేను జాగ్రత్తగా పెట్టుకొని కాల్చుకోండి, చెయ్యి కాలుతుంది, టైం వేస్ట్ అవుతుంది అని పక్కనే ఇంకొక స్టవ్ మీద అయితే ఇంకో కొన్ని వంకాయలను అయితే పెట్టేసుకొని మంచిగా ఇట్లా తిప్పుకుంటూ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. కాల్చుకున్న తర్వాత అదే ప్రాసెస్లో నేను పచ్చిమిర్చి అయితే కాల్చుకుంటున్నాను. కలర్ వచ్చేంత వరకు అవి కూడా కాల్చుకొని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ 2 టమాటాలను అయితే తీసుకొని మంచిగా చాకుకి గుచ్చేసి టమాటాలు కాల్చుకోండి, లేదంటే చెయ్యి కాలుతుంది, జాగ్రత్తగా చూసుకొని కాల్చుకోండి. ఇలా కలర్ రావాలండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. అవి పొట్టు అసలు తీయకండి, స్మోకీ ఫ్లేవర్ అనేది ఉండదు. స్మోకీ ఫ్లేవర్ వస్తేనే మన పచ్చడికి, రోటి పచ్చడికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే జీలకర్ర, పచ్చి జీలకర్ర అండి, నేనైతే వేయించలేదు. అది ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. తీసుకొని మంచిగా దంచుకోవాలండి. దంచుకున్నప్పుడు ఆ ఫ్లేవర్ అనేది ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది. తర్వాత నేనైతే 2 స్పూన్ల నువ్వులు అయితే డ్రై రోస్ట్ చేసుకున్నానండి. చేసుకొని దాంట్లో వేసుకొని దంచుకోవాలి. కచ్చపచ్చగానే దంచుకోండి. ముందు ఏవైతే మనం ముందుగా కాల్చుకున్న పచ్చిమిర్చి ఉన్నదో అవి కూడా రోట్లో వేసుకొని దానికి తగ్గట్టు ఉప్పు చూసుకొని కల్లుప్పు అయితే వేసుకోండి, సన్నుప్పు అయితే వేసుకోకండి. కల్లుప్పు వేసుకోవడం వల్లే తొందరగా మెదుగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇక్కడ దంచుకున్న తర్వాత కచ్చపచ్చగా ఉండాలండి, పేస్ట్ లెక్క కాకూడదు. ఆ తర్వాత దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇట్లా ఒకటి దంచినట్టు దంచండి, అంతే ఎక్కువ మెత్తగా దంచాల్సిన అవసరం లేదు. చింతపండు అయితే నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని అది కూడా వేసుకొని దంచుకొని తీసి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టుకున్న తర్వాత వంకాయలు కాల్చినవి ఉన్నాయి కదా, అవి కూడా రోట్లో వేసేసుకోండి. వేసుకొని దంచుకోవాలండి, మెత్తగా దంచుకోకండి. ఎందుకు అంటే ఈ కచ్చపచ్చగా దంచుకోవాలి. ఎందుకంటే మనం అన్నములో కలుపుకొని తినేటప్పుడు పంటి కింద నలుగుతుంటే ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది, ఆ వంకాయ ఫ్లేవర్ అనేది మనకు తెలియాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. టమాటాలను కూడా వేసుకొని దంచుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిర్చి పేస్ట్ ఉంటుంది కదా, పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా వేసుకొని దంచుకోండి, బాగా రుబ్బుకోండి. ఆ తర్వాత పచ్చడి అంటేనే ఆనియన్స్ కదా, ఆనియన్స్ ఒక గడ్డ అయితే తీసుకున్నానండి. అది కూడా జస్ట్ ఇట్లా దంచుకోండి. కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఆనియన్ మీకు ఆప్షన్ అండి, కావాలంటే తీసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు తీసి పక్క బౌల్లో పెట్టేసుకున్న తర్వాత పోపు కోసం అయితే ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకొని అందులో ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేయండి. మీకు దగ్గర ఇంగువ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేసుకోలేదండి. ఇప్పుడు పోపునంతా ఆ పచ్చడిలో వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఎంతో కమ్మనైన వంకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. అంతే అండి. Thank you for watching this video. Bye friends.